అభిమాన నాయకుడు, భావితరాల తెలుగు ప్రజల భవిష్యత్తుని నిర్ణయించేటటువంటి నాయకుడు ఈరోజు మన బుడగ బుడగట్లపాలెం గ్రామం వచ్చి ఈ కార్యక్రమానికి ఎంత పండగ వాతావరణం తీసుకొని వచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, వేదికను అలంకరించిన అతిరథ మహారథులు, ప్రజాప్రతినిధులు, ఇటు భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం నుంచి విచ్చేసినటువంటి నాయకులు, అలాగే బుడగట్లపాలెం గ్రామ సోదర సోదరిమణులు, మత్స్యకారు సోదర సోదరిమణులు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మీ గ్రామం రావడం ఎంతో ఆనందంగా ఉంది. సముద్రాన్ని చూస్తే ఏ రకంగా ఉత్సాహం వస్తుందో, సముద్రం చూస్తే ఏ రకంగా ఉల్లాసం వస్తుందో, అదే రకంగా ఈ రోజు బుడగట్లపాలెం ప్రజల్ని కూడా చూస్తుంటే అంత ఉత్సాహం, అంత ఎనర్జీ మిమ్మల్ని అందరినీ కూడా చూస్తే ఈ రోజు వస్తుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజు చూస్తుంటే అదే ధైర్యం, అదే నమ్మకంతో ఈ రోజు మన ప్రజలకి చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనందరికీ ఎప్పటికీ కూడా ఆశీర్వాదం అనేది కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అటువంటి నాయకుడు మొన్ననే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడనంటే నమ్మశక్యంగా ఎవరికి కూడా లేదు. మాకంటే చిన్న వయసులో ఉన్నటువంటి నాయకుడిగా ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతూ రాత్రనక పగలనక దేశ విదేశాలకి కూడా వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ వన్ గా తయారు చేయాలని కంకణం కట్టుకొని మరి పనిచేస్తున్నటువంటి వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేసుకుంటున్నాను. అటువంటిది ఆ రోజు ఎన్నికల ముందు మనందరికీ హామీ ఇచ్చాడు, మత్స్యకారులకి హామీ ఇచ్చాడు. మీరు మా ఏదైతే మత్స్యకారులు ఉన్నారో పదివేలు ఉన్నటువంటి మత్స్య వేట నిరే నిషేధ భృతి ఏదైతే ఉందో అది ఇరవై వేలు చేస్తామని చెప్పి మాట మీద నిలబడి లక్ష ముప్పై వేల మందికి ఇరవై వేలు చొప్పున ఈ రోజు రెండు వందల ఎనభై కోట్ల వరకు రిలీజ్ చేస్తున్నటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అనేది కూడా తెలియజేస్తున్నాను. మత్స్యకారులు గత ప్రభుత్వంలో ఏ రకంగా అన్యాయం చెందారో అనేది ఒక్క ఉదాహరణ మనం తీసుకొని అంటే తడ నుంచి ఇచ్చాపురం వరకు మనకు ఉన్నటువంటి తీర ప్రాంత జిల్లాల్లో ఒక్క అసెంబ్లీ సీటు కూడా విడిచిపెట్టకుండా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారనంటే మత్స్యకారులు చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ మీద, అలాగే నరేంద్ర మోదీ గారి మీద ఎంత అభిమానంతో ఉన్నారో ఈ రోజు మనందరికీ కూడా తెలుస్తుంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని ఈ రోజు వేట నిషేధ భృతి పెంచారు. అలాగే జియో టూ వన్ సెవెన్ ఏదైతే మత్స్యకారుల దగ్గర ఉన్నటువంటి చెరువులు లాక్కోవాలని గత ప్రభుత్వం ఒక పన్నాగం చేసిందో దాన్ని కూడా తిప్పికొడుతూ ఆ జీవోను కూడా రద్దు చేసి తిరిగి మత్స్యకారులకి వాళ్ళ హక్కులు ఇచ్చే ప్రయత్నం మన కూటమి ప్రభుత్వంలో చేసిందని తెలియజేస్తున్నాను. ఇలాగే భవిష్యత్తులో కూడా మీకు ఏ సమస్యలున్నా సరే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అందరి ప్రధానమంత్రి గారితో సహా సహకారం తీసుకొని మన జిల్లాలో ముఖ్యంగా ఉన్నటువంటి మత్స్యకారుల తాలూకా భవిష్యత్తుని ఇంకా సుందరంగా తయారు చేయడానికి మా వంతుగా కృషి చేస్తామని బుడగట్లపాలెం ద్వారా మత్స్యకారులందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు మత్స్యకారుల గురించి మాట్లాడాలనంటే ముందుగా మన జిల్లాలో గుర్తొచ్చే నాయకుడు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారని తెలియజేస్తున్నాను. అక్కడ ఇచ్చాపురం నుంచి ఇక్కడ ఎచ్చెర్ల వరకు ఎవరికి ఎప్పుడు ఏ ఆపదున్నా, ఏ సమస్య ఉన్నా, ఏ బాధ ఉన్నా సరే వాళ్ళ భుజాల మీద చేయేసి నేనున్నాను సోదరా అని ధైర్యం చెప్పినటువంటి నాయకుడు కింజరాపు ఎర్రన్నాయుడు గారు. ఆయన వారసులుగా ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చి మా మీద కూడా అదే ప్రేమ అభిమానం చూపిస్తున్నారు. ఎలా అంటే ఈ రోజు చిన్న వయసులో, అతి చిన్న వయసులో కేంద్ర మంత్రిగా అవకాశం వచ్చిందనంటే అది ప్రజలు మీరు చూపిస్తున్నటువంటి ఆశీర్వాదం, అలాగే దేవుడిలాగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆశీర్వాదం వల్ల ఈ రోజు ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లా నుంచి ఒక కేబినెట్ మినిస్టర్ గా ఈ రోజు కేంద్రంలో నాకు కూర్చోబెట్టారు. మత్స్యకార మినిస్టర్ మన శ్రీకాకుళం జిల్లాకి ఇచ్చారు. అలాగే పరిశ్రమలు తీసుకొని వచ్చే ఎంఎస్ఎంఈ మినిస్టర్ మనకి ఇన్ఛార్జిగా పెట్టారు. మంచి ప్రజాప్రతినిధులు ఎన్నుకునే అవకాశం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మన అందరికీ కూడా అవకాశం ఇచ్చారు. మా వంతుగా కష్టపడతాం. ఎందుకనంటే విని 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 కూడా చెవుళ్ళు ఈ రోజు నొప్పెడుతున్నాయి. శ్రీకాకుళం జిల్లా అని అంటే వెనకబడిందని. మార్చాలి, తలరాతలు మారాలి. శ్రీకాకుళం సెట్ అవ్వాలంటే మన మైండ్ సెట్ మార్చాలన్నది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నేను కోరుకుంటున్నాను. సముద్రం ఎంత సంపద, గంగమ్మ తల్లి తెలిసి ఎవ్వరికి కూడా మోసం చెయ్యదు. గంగమ్మ తల్లికి పెట్టడమే తెలుసు తప్ప ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టడం, చెడగొట్టడం, మోసం చేయడం తెలియదు. అటువంటి సంపద మన గంగమ్మ తల్లి, మన సముద్రం మన చుట్టూ ఉంది. చిన్న చిన్న దీవులున్నాయి ప్రపంచంలో, నాలుగు అడుగులు ఉన్నటువంటి దీవులున్నాయి. సముద్రాన్ని చూసి అవన్నీ కూడా బ్రహ్మాండంగా డెవలప్ అయ్యాయి. మనం ఎందుకు డెవలప్ కాకూడదు అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మనం ఎక్కడెక్కడికో వెళ్తున్నాం, గుజరాత్ వెళ్ళి పనిచేస్తున్నాం, చెన్నై వెళ్ళి పనిచేస్తున్నాం, వెస్ట్ బెంగాల్ వెళ్ళిపోతున్నాం. కానీ ఇక్కడే మనం పోర్టులు ఏర్పాటు చేసుకోవాలి, హార్బర్లు ఏర్పాటు చేసుకోవాలి, జెట్టీలు ఏర్పాటు చేసుకోవాలి, పర్యాటక రంగం తీసుకొని రావాలి, పరిశ్రమలు తీసుకొని రావాలి. ఇంకా అవసరమైతే ఏ కార్యక్రమాలైనా మనకిక్కడికి రావాలి తప్ప మనం గడప దాటి వేరే పరిస్థితికి రాకుండా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తున్నాను. మంచి మంచి ఆలోచనలు ఉన్నాయి. ఇప్పుడే అచ్చెన్నాయుడు గారు చెప్పారు, సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉంటే ఎన్నాళ్ళకి కూడా ఒక్క పోర్టు మనం కట్టుకోలేకపోయాం. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మూలపేటలో అద్భుతమైనటువంటి పోర్టు ఒకటి పూర్తి చేయబోతున్నాం. పోర్టే కాదు, ఎయిర్పోర్ట్ కూడా మన శ్రీకాకుళం జిల్లాలో ఏర్పాటు చేయాలని ఆయన ఒక ఆలోచనతో మాకు దశాదిశ నిర్దేశం చేశారు. భవిష్యత్తులో జిల్లాలో ఒక ఎయిర్పోర్ట్ కూడా నిర్మిస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మిగిలినటువంటిది ఇక్కడ హార్బర్ గాని, అలాగే మనకి కళింగపట్నం, పెద్ద గనగల్లపేట, మన బారువ, మన మంచినీళ్ళపేట, భావనపాడు, అక్కడ కూడా హార్బర్లు, జెట్టీలు పెట్టాలని కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం తీసుకొని కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే మీకు తీర ప్రాంతం నుంచి కోస్టల్ కారిడార్ ఒక హైవే పెట్టి మత్స్యకారులకి వాళ్ళు పెట్టుకునే చిన్న చిన్న పరిశ్రమలు కూడా ఊతమివ్వాలని చెప్పి ఒక ప్రత్యేక బీచ్ కారిడార్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి భవిష్యత్తులో చేయబోతున్నారు. అలాగే ఇక్కడ ఉన్న ప్రజలకే చేయడం కాదు, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ తీర ప్రాంతం ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతం చూడడానికి, టూరిజం ను కూడా డెవలప్ చేయడానికి ఇక్కడ హోటల్స్ పెట్టడం, సర్వీస్ ఇండస్ట్రీ పెట్టడం, అది కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహిస్తున్నారు. ఆయన చేస్తారు, నిధులు ఇస్తారు, కార్యక్రమాలు చేస్తారు, అవి ముందుకు నడిపించమని మా అందరికీ కూడా చెప్తారు. కానీ అవి సక్సెస్ఫుల్ గా విజయవంతం కావాలనంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు మీరందరూ కూడా సహకరిస్తేనే తప్ప ఏ ఒక్క కార్యక్రమం కూడా మనం చేయలేం. అందుకనే మళ్ళీ మళ్ళీ మీ ద్వారా జిల్లా ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నాను, గతం గత.